నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
నిర్మల్ జిల్లా కుంటాల మండలం వెంకూర్ గ్రామం వాగు నుండి అక్రమంగా మహారాష్ట్రకు ఇసుకను తరలిస్తున్నారని రాస్తారోకో చేపట్టిన గ్రామస్తులు అక్రమంగా తరలిస్తున్న ఇసుక మాఫియాపై చర్యలు తీసుకోవాలని కుంటాల మండల తహసీల్దార్ కార్యాలయం ముందు రోడ్డుపై రాస్తారోకో నిర్వహించిన గ్రామస్తులు ఎన్నిసార్లు విన్నవించినా కుంటాల మండల తహసీల్దార్ పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేసిన గ్రామస్తులు.
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి. ఎంఆర్ఓ గారికి సస్పెండ్ అక్రమంగా ఇసుకకు పర్మిషన్ ఇస్తున్నటువంటి ఎంఆర్ఓ గారిని సస్పెండ్ చేయాలి. చేయాలి, చేయాలి. డౌన్ డౌన్ ఇస్తున్నటువంటి ఎంఆర్ఓ, కంప్లైంట్ చేస్తున్న వ్యక్తుల్ని గుమ్మ గుండాలతో కొట్టిస్తున్నాడు ఎంఆర్ఓ. కంప్లైంట్ చేస్తున్న వ్యక్తుల్ని గుండాలతో కొట్టిస్తున్న M R O down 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 down. Suspend చేయాలి, సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి. మైనింగ్ ను చట్టరీత్యా కాకుండా అక్రమంగా అమ్ముకోవడానికి పర్మిషన్ ఇస్తున్న ఎంఆర్ఓ, మైనింగ్ ని అక్రమంగా తరలింపడానికి పర్మిషన్ ఇస్తున్న ఎంఆర్ఓ.
ప్రతి ఒక్కరికి భూమి హక్కు ఉన్నప్పుడు, జాగాలో ఉన్నప్పుడు ఆ ఉసుక అమ్ముకునేటట్టు హక్కు ఇవ్వాలి ఎంఆర్ఓ గారు. అది అంటే.
తరలిస్తున్నారు. తరలిస్తుండగా మేము గ్రామస్తులందరూ కలిసి మరి ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రస్తారోకో కూడా చేయడం జరిగింది. ఎంఆర్ఓ గారికి పదే పదే చాలా సార్లు విన్నవించడం జరిగింది. మరి అక్రమంగా ఇసుక మహారాష్ట్రకు తరలిపోతుంది సార్, మరి దాని మీద ఏమన్నా యాక్షన్ తీసుకోండి అని చెప్తే ఆయన దాన్ని పట్టించుకోకుండా పెడచెవిన పెట్టడం జరిగింది. కాబట్టి మరి ఇప్పటికైనా సార్, ఇందిరమ్మ ఇళ్లకు మీరు ఒకవేళ పర్మిషన్ ఉంటే మరి జేఈ ద్వారా కానీ లేదంటే పంచాయత్ సెక్రటరీ ద్వారా కానీ మరి ఆ ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులు ఎవరోనో వారి పేరు తెలుసుకొని వారికి ఇసుకను మరి ఎంతైతే అవసరం ఉంటుందో అంతే ఇస్తే బాగుంటుంది. కానీ కొందరు వ్యక్తులు దాన్ని అక్రమంగా మరి తరలించడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఎందుకు తరలిస్తున్నారని ఫిర్యాదు చేస్తే మరి కొందరి పైన దాడి చేయడం కూడా జరిగింది. దాడికి నిరసనగా.